అల్లం పండుమిర్చితో నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. కిలో అల్లం, కిలో పండుమిర్చి, కిలో ఉప్పు, కిలో చింతపండు, కిలో బెల్లం తీసుకోవాలి. ముందుగా అల్లం పండుమిర్చిలను శుభ్రంగా కడిగి పొడి బట్టతో తుడిచి ఆరబెట్టుకుంటే మంచిది. అల్లాన్ని అయితే పై పొట్టు చెక్కు తీసేయాలి. పండుమిర్చిని చిన్నగా కట్ చేసుకోవాలండి. అల్లాన్ని కూడా పలచగా చిన్న ముక్కలుగా తరగాలి. కట్ చేసుకున్న పండుమిర్చి అల్లాన్ని ఉప్పు వేసి మిక్సీ పట్టి ఇలా డబ్బాలోకి తీసానండి. మూత పెట్టి మూడు రోజులు ఊరనివ్వాలి. మూడు రోజులైందండి. ఇప్పుడు చింతపండు బెల్లం కలిపి డబ్బాలోకి ఎత్తి రెండు రోజుల పాటు వదిలేయాలి. ఇది ఇలా రెండు రోజులు ఊరితే బెల్లం కరగటంతో పాటు చింతపండు కూడా మెత్తపడుతుందండి. రెండు రోజులైంది. జార్లోకి కొద్ది కొద్దిగా పచ్చడి నూనె పోస్తూ మెత్తగా రుబ్బాలి. ఈ పచ్చడికి మూడు కిలోల వరకు నూనె పడుతుందండి. ఇదేనండి మొత్తం రుబ్బిన పచ్చడి. అవసరమైనప్పుడు కావలసినంత తీసుకుని తాలింపు వేసుకుని తినొచ్చు. ఐదు కప్పుల పచ్చడికి వంద గ్రాముల నూనె వేడి చేసుకోవాలి. టేబుల్ స్పూన్ చొప్పున ఆవాలు మెంతులు వేసి దోరగా వేయించాలి. దోరగా వేగాక కచ్చాపచ్చా దంచుకున్న మూడు వెల్లుల్లిపాయలు వేసి యాభై శాతం వేయించాలి. ఇలా వేగితే చాలండి. స్టవ్ కట్టేసి నూనె చల్లబడ్డాక పచ్చడిలో కలిపేయాలి. నేను చెప్పినట్లు చేస్తే అల్లం పచ్చడి సంవత్సరానికి పైగా నిలువ ఉంటుందండి. అన్నం, ఇడ్లీ, దోశల్లోకి ఈ చట్నీ అదిరిపోతుందండి.